ఇప్పుడు నిజామాబాద్ శాసనసభ్యులు సూర్యనారాయణ గుప్తా గారు మాట్లాడతారు.
యువకులకు, క్రీడాకారులకు సంబంధించిన ఈరోజు క్వశ్చన్ అవర్స్లో అవకాశం రాకపోవడం వల్ల నేను మీడియా ద్వారా ఆ విషయం తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు కేంద్ర ప్రభుత్వము ఖేలో ఇండియా దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని యువకులకు అందరికీ కూడా ఫిట్ ఇండియా దిశగా తీసుకెళ్తా ఉంటే, తెలంగాణలో దానికి ఆపోజిట్గా క్రీడాకారులకు ఎటువంటి సౌకర్యాలు లేవు, ఎటువంటి వసతులు లేకుండా తెలంగాణ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ క్రీడలకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. జిల్లాల పరిస్థితి కూడా అదే పరిస్థితి, ఎక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. ఇక్కడ నిజామాబాద్ నియోజకవర్గానికి సంబంధిస్తే అక్కడ జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు ఎటువంటి కోచ్ లేకుండా గోల్డ్ మెడలిస్టులు ఇవాళ నిఖత్ జరీన్, ఆమె ప్యారిస్ ఒలింపియాకు గోల్డ్ మెడల్ తీసుకురావడానికి అక్కడ పోవడం జరిగింది. కానీ అక్కడ 30 సంవత్సరాల క్రితము 15 ఎకరాలు ఒక రాజారాం స్టేడియం అని కేటాయించి ఇప్పటికీ అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు. దాంతో పాటు కలెక్టర్ ఆఫీసు మరియు గ్రౌండ్, పాత కలెక్టర్ ఆఫీసు గ్రౌండ్ ఖాళీ స్థలం ఏదైతే 6.5 ఎకరాలు ఉందో అక్కడ మినీ స్టేడియం నిర్మింపజేయాలని, మరియు అదేవిధంగా పక్కనున్న 2 ఎకరాలలో ఇండోర్ స్టేడియం నిర్మింపజేయాలని నేను క్రీడా శాఖ మంత్రి అయిన నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు యువకులందరికీ కూడా హెల్త్ బాగుండాలి, ఫిట్నెస్ బాగుండాలంటే, కానీ యువకులలో ఉత్సాహంగా ఉంది. క్రీడల పట్ల ఎటువంటి సపోర్ట్ లేకున్నా కానీ ప్రతి జిల్లాలలో ఒక మంచి యువకులు తయారైతా ఉన్నారు, స్పోర్ట్స్ మెన్ తయారైతా ఉన్నారు, మహిళలు కూడా బ్రహ్మాండంగా తయారైతా ఉన్నారు. ఇప్పుడు ప్రతి జిల్లాలో ఒక మినీ స్టేడియం నిర్మింపజేయాలని, నిజామాబాద్లో రాజారాం స్టేడియంకు క్రికెట్ స్టేడియం తయారు చేయాలని, 6.5 ఎకరాలలో ఖాళీ స్థలంలో మినీ స్టేడియం నిర్మింపజేయాలని, అదేవిధంగా 2 ఎకరాల ఖాళీ స్థలంలో ఏదైతే